అబ్బా, ఎంత తాజా మరియు అందమైన గుడ్లు!
అలా అంటూనే నోరు తెరిచి ఒక గుడ్డుని తినేసింది.
ఆహాహాహాహా, ఈరోజు లాటరీ లభించింది.
అలా అంటూ అది ఇంకో గుడ్డుని కూడా నోరు తెరిచి తినేసింది.
ఆహా, ఈరోజు నాకు నిజంగానే మజా వచ్చింది. ఇప్పుడు నేను ప్రశాంతంగా వెళ్ళి నిద్రపోగలను.
సంజీవిని వనము చాలా అందమైన అడవి. పచ్చటి చెట్టులు, పచ్చటి ప్రకృతి, కొండలు మరియు ఒక పెద్ద చెరువు కూడా ఉండేది. ఆ చెరువులో కొన్ని బాతులు కూడా ఉండేవి మరియు జంతువులన్నీ అక్కడికి నీరు తాగడానికి వచ్చేవి. వారి గుంపులో డక్ మరియు డ్రేక్ అనే బాతులుండేవి. ఒకరోజు డ్రేక్ చెరువు అంచులో కట్టుకున్న తన గూడులో రెండు గుడ్డలున్నాయి. డక్ మరియు డ్రేక్ వాళ్ళ రెండు గుడ్లను చూసి సంతోషించాయి. దాన్ని చాలా బాగా చూసుకున్నాయి. చెరువు నుండి కొంచెం దూరంలో ఒక పుట్టలో ఒక పాము కూడా ఉండేది మరియు అక్కడ్నుండే జంతువుల మీద దృష్టి పెట్టేది. ఆ పాము యొక్క దృష్టి గూడులో పెట్టున్న గుడ్లు మీద పడ్డాక అది చాలా సంతోషించింది.
అబ్బా, ఎంత తాజా మరియు పెద్ద గుడ్లు! ఇవే గనక తినడానికి లభిస్తే అప్పుడు మజా వస్తుంది. ఏదో విధంగా వీళ్ళిద్దరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది.
సాయంత్రం వేళ నది ఒడ్డుకి ఒక గద్ద వచ్చి నీళ్లు తాగేది. అప్పుడే బాతు యొక్క గుంపొచ్చింది.
అరే డ్రక్ అండ్ ట్రిక్, ఏంటివి నీ గుడ్లే?
హా, ఈరోజు ఉదయమే నేనే గుడ్డు పెట్టాను.
అలాగే, అందువలనైనా మీరు ఉదయం నుంచి చెరువు దగ్గర కనిపించడం లేదు.
హా, ఈరోజంతా మేము చూసుకున్నాం.
అంటే దాని అర్థం ఇంకా మీరేం తినలేదా? ఇప్పటికీ ఏం ఆకలిగా లేదా?
లేదు, ఇప్పుడు ఆకలికి తట్టుకోలేకపోతున్నాను. కానీ ఈ గుడ్లు వదిలేసి ఎలా వెళ్ళాలి?
కంగారు పడకు, ఇక్కడ వీటికి ఏమీ అవ్వదు. మనం తినడానికి ఏమైనా లభిస్తే తినేసి చీకటి పడే లోపల వచ్చేద్దాం.
అలా అని చెప్పి అది ఆ గుడ్లని అక్కడే వదిలేసి తన గుంపుతో పాటు వెళ్ళిపోయింది. పాము తను ఉన్న చోటే దాక్కుని ఆ మాటలు వింటుంది. అది తన గుడ్లని ఎప్పుడు వదిలేసి వెళ్తుందో అని అవకాశం కోసం ఎదురుచూస్తుంది. అది దూరంగా వెళ్తుండడం చూసి పాము సంతోషించింది మరియు ముఖం మీద నవ్వు మరియు కళ్ళల్లో అత్యాశ. ఆ గుడ్ల దగ్గరికి వెళ్ళింది.
అబ్బా, ఎంత తాజా మరియు అందమైన గుడ్లు!
అలా అంటూనే నోరు తెరిచి ఒక గుడ్డుని తినేసింది.
ఆహాహాహాహా, ఈరోజు లాటరీ లభించింది.
అలా అంటూ అది ఇంకో గుడ్డుని కూడా నోరు తెరిచి తినేసింది.
ఆహా, ఈరోజు నాకు నిజంగానే మజా వచ్చింది. ఇప్పుడు నేను ప్రశాంతంగా వెళ్ళి నిద్రపోగలను. లేదా ఎవరైనా చూశారంటే ఉదయం వరకు ఎదురు చూడాలి.
అది తన పుట్టు వైపుకి వెళ్ళి మరియు వెళ్ళి పడుకుంది. డక్ మరియు డ్రెక్ వాళ్ళ గుంపుతో సెలవు తీసుకుని అదే చోటికి తిరిగొచ్చారు. వాళ్ళ గూడు ఖాళీగా చూసి షాక్ అయ్యారు. అరే, మన గుడ్డు, మన గుడ్లు ఎక్కడికి పోయాయి? మన గుంపులో ఉన్న వాళ్ళు మాత్రమే గుడ్లను చూశాయి. ఇక్కడి నుంచి వాటిని ఎవరు తీసుకెళ్లారు? అది విని డక్ ఏమో ఆలోచించి ఇలా అనింది.
మనం దీన్ని పరిష్కరించాలంటే నాకు ఒక ఉపాయం దొరికింది, విను.
అలా అని డక్ డ్రేక్కి ఒక ఐడియా చెప్పింది. మరుసటి రోజు డ్రేక్ మళ్ళీ రెండు గుడ్లు పెట్టింది. రోజంతా ఇద్దరూ అక్కడే ఉన్నారు. సాయంత్రం అవడానికి ముందే డక్ ఇలా అనింది.
డ్రేక్, నాకు చాలా ఆకలిగా ఉంది. తినడానికి ఏదైనా తీసుకొద్దాం పద.
కానీ మన గుడ్లని ఇలాగే ఎలా వదిలేసి వెళ్ళగలము? నిన్నలాగా ఎవరైనా తీసుకెళ్ళిపోతారేమో.
నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
అలా అని చెప్పి డక్ కొంచెం గడ్డి నోట్లో తీసుకొచ్చి ఆ గుడ్ల మీద వేసి ఆ గుడ్లని దాచేసింది.
ఇప్పుడు గుడ్లని ఎవరూ చూడలేరు. మనం ఇప్పుడు వీటిని వదిలి ధైర్యంగా వెళ్ళవచ్చు.
అది చూసి డ్రెక్కి సంతోషమైంది. మరియు ఇద్దరూ ఏం ఆలోచించకుండా అక్కడి నుంచి వెళ్లారు.
ఈ పిచ్చోళ్ళు కనిపిస్తుందేమో, ఈ ఉపాయం వల్ల గుడ్లను నా నుంచి రక్షించగలరని. ఈరోజు సాయంత్రం వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు.
అలా అని అది త్వరగా తన పుట్లో నుంచి బయటికొచ్చింది మరియు గూడు వైపు వెళ్ళింది. డక్ మరియు డ్రేక్ చెరువు అంచున దాక్కుని వారి గూడు మీద దృష్టినుంచారు. కాని వాళ్ళిద్దరూ పామును చూసి భయపడ్డారు. వాళ్ళు ఏం ఆలోచించడానికి ముందే ఆ పాము ఆ గుడ్లని తినేసింది మరియు సంతోషిస్తూ తన పుట్టలోకి వెళ్ళిపోయి బాగా పడుకుంది. డక్ మరియు డ్రేక్ వారి గూడు దగ్గరికి వెళ్ళేటప్పటికే పాము వాళ్ళ గుడ్లని తినేసి వెళ్ళిపోయింది. ఈ పాము రోజు మన గుడ్లను ఇలాగే తింటూ ఉంటుంది. దానికర్థం మనం ఎప్పటికీ మన పిల్లల ముఖం చూడలేము అని. అది విని డక్ కూడా ఆలోచిస్తుంది. అప్పుడు తన దృష్టి గద్ద మీద పడుతుంది. అది అక్కడే నీరు తాగుతూ ఉంటుంది.
కంగారు పడకు డ్రేక్, ఇక్కడ కాపాడడానికి ఎవరో ఒకళ్ళున్నారు. వాళ్ళు మనకి సహాయం చేస్తారు.
అలా అని డక్ గద్దతో ఇలా అనింది.
హలో చిల్, నువ్వు మా గొంతు వినగలుగుతున్నావా?
హా, చెప్పు డక్. అది వాళ్ళ గుడ్ల గురించి మరియు పాము గురించి అంతా చెప్పారు.
వాళ్ళ కథ విని అది కోపంగా ఇలా అనింది, ఎలాగో పాము నాకు ఇష్టమైన ఆహారం, దాన్ని సరైన చోటుకు నేను తీసుకెళ్తాను. అలా అని వాళ్ళిద్దరూ గద్దతో చేరి ఒక ఐడియా క్రియేట్ చేశారు. మరుసటి రోజు మళ్ళీ డ్రేక్ రెండు గుడ్లు పెట్టింది. ఈసారి కూడా పాము దానిమీదే దృష్టి పెట్టింది.
నాకనిపిస్తోంది ఏదో ఒక జంతువు మన గూడులోనే ఉండి వాటిని తినేస్తుందేమోనని. అదే పనిగా గుడ్లను కూడా తినేస్తుంది. ఈరోజు కూడా అలాగే వదిలి వెళదాం.
విని పాము నవ్వుతూ ఇలా అంటుంది.
<laughs> కప్పేసుకుని వెళ్ళండి, లేదా తీసుంచే వెళ్ళండి. మీరొచ్చేలోపు ఇవన్నీ నా కడుపులోకి వెళ్ళిపోతాయి.
డక్ మరియు డ్రేక్ ఆ గుడ్లని అలాగే వదిలేసి వెళ్ళిపోయాయి. మరియు నిన్న దాక్కున్న అదే చోట్లో వెళ్ళి అవి దాక్కున్నాయి. వాళ్ళ ప్లాన్ ప్రకారమే గద్ద ఒక చెట్టు మీద కూర్చుంది.
వచ్చేస్తున్నాను నా కమ్మనైన గుడ్లు.
అలా అంటూ ఆ పాము బయటికొచ్చి గుడ్ల దగ్గరికి వెళ్ళింది. అది దగ్గరికి వెళ్ళగానే గద్ద చెట్టులో నుండి మెల్లగా కిందికి దిగింది. అది గుడ్లను తినడానికి తన నోరు తెరిసిందో లేదో గద్ద దాన్ని పట్టుకుంది. గద్ద ఆ పాముని తన నోట్లో పట్టుకుని ఆకాశంలోకి ఎగిరిపోయింది.
అయ్యో, నన్ను వదిలేయ్! అయ్యో, ఈ పక్షి ఎక్కడి నుంచి వచ్చింది? కాపాడండి, ఓ, రక్షించండి!
అది విని గద్ద సంతోషించి నోరు తెరవకుండా ఎగురుతూనే ఉంది. చాలాసేపు ఎగిరిన తర్వాత అది ఒక కొండ మీద వెళ్ళి కూర్చుంది. అక్కడ ఇంకా రెండు గద్దలు తన కోసం వెయిట్ చేస్తున్నాయి. ఆ గద్ద ఆ పాముని కింద పెట్టిందో లేదో మిగతా గద్దలన్నీ పాముని తినడం ప్రారంభించాయి. అది చనిపోయింది. ఇప్పుడు ఆ మూడు గద్దలు చేరి దాన్ని వాళ్ళ ఆహారంగా మార్చుకున్నాయి. ఇంకోవైపు డక్ మరియు డ్రేక్ వాళ్ళ గుడ్లు సురక్షంగా ఉండడం చూసి సంతోషించాయి మరియు మనసారా గద్దకి ధన్యవాదాలు తెలిపాయి. కొద్ది రోజుల తర్వాత ఆ గుడ్ల నుండి రెండు బాతులొచ్చాయి మరియు డ్రక్ మరియు డ్రేక్ పిల్లలతో పాటు సంతోషంగా జీవిస్తున్నాయి.